హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బూందీ కర్రీ. ఈ బూందీ కర్రీ చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అంతేకాదు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుంది. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ఒక కప్పు బూందీని నాలుగు ఐదు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నా. అలాగే ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కరివేపాకు ఉంటే కరివేపాకుని వేసుకోవాలి. చూడండి ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం కదా, ఇలా పచ్చిమిర్చి ఎగుతున్నప్పుడే మనం ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు కరివేపాకు అయితే ఏమి లేవు, అయిపోయింది కాబట్టి నేను కరివేపాకు అయితే వేసుకోవట్లేదు. ఇప్పుడు పోపు దినుసులు కూడా వేగిపోయినాయి. అలాగే ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాం. ఆనియన్స్ని బాగా కలుపుతూ వేపించుకోవాలి. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంకా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఎప్పుడైనా మనము మార్కెట్ నుంచి బూందీ తెచ్చుకుంటాం కదా తినడానికి, షాప్ నుంచి టైంపాస్ కోసము బూందీ తింటూ ఉంటాము కదా, అలాంటప్పుడు మిగిలిపోతూ ఉంటుంది. అట్లా పాడేయకుండా ఇలా కర్రీ వండుకుంటే చాలా బాగా ఉంటుంది. అంతేకాదు మనకి ఏమన్నా కర్రీసు వండడానికి కాయగూరలు లేనప్పుడు కూడా ఇలా ఈ బూందీతో కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఆనియన్స్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి ఇంట్లో కూడా మనకి శనగపిండి ఉంటే బూందీలాగా చేసుకుని కారం అది కలపకుండా ఇంకా ఉట్టి బూందీని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఇలా ఎప్పుడైనా ఒకసారి కర్రీస్ కూడా వండుకోవచ్చు. అలా చేసుకోలేని వాళ్ళు మనము షాప్ నుంచి బూందీ తెచ్చుకుంటూ ఉంటాం కదా తినడానికి, అలాంటప్పుడు కూడా వండుకోవచ్చు. చూడండి ఇలా ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఈ బూందీని ఇలా వేసుకోవాలి. ఇందులో పల్లీలు అవి ఉన్నాయి కదా, ఇవి పల్లీలు అవి కూడా తీసేసి చేసుకోవచ్చు. మనం షాప్ నుంచి తెచ్చుకున్నప్పుడు పల్లీలు అవి ఉంటాయి కదా, ఇంకా నాకైతే టైం లేదు కాబట్టి ఇంకా పల్లీలు అవి ఏమీ తీయలేదు, తీయకుండానే వేసేసిన. ఇప్పుడు మనము ఇలా బూందీ వేసేసినాక మనం తినేదాన్ని బట్టి కారం ఒక స్పూన్ కారము, కొద్దిగా సాల్టు, అలానే కొద్ది చిటికెడు పసుపు వేసి కొద్దిగా వేసేమన్న పేరుకి గరం మసాలా వేయాలి చిటికెడు వేసి ఇలా బాగా కలిపేసి, ఇది ఎక్కువసేపు ఎగవలసిన అవసరం లేదు, ఎందుకంటే బూందీ నూనెలోనే ఎగుతుంది కాబట్టి. ఇంకా వాటర్ కూడా చాలా తక్కువ అంటే తక్కువ, కొద్దిగా పావు కప్పులో సగము ఇంకా ఇట్లా వేసినామన్న పేరుకే వేసి మూత పెట్టేయాలి. ఒక వన్ మినిట్స్లో అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మూత పెట్టి వన్ మినిట్స్ కూడా పట్టదు, ఇంకా వన్ మినిట్స్లో అయితే ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా మూత తీసి చూడండి, మళ్ళీ ఎక్కువసేపు అయితే అడుగు పట్టేస్తుంది. చాలా కర్రీ అనేది అయిపోవచ్చింది. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువ పప్పు కలిపినట్టు అయితే కలపకూడదు. ఇలా పై పైన కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ సరిపోదనుకుంటే మీకు కొంచెం వేసుకోవాలి. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. అదే మనం వాటర్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఇక మొత్తం పప్పులాగా అయిపోతుంది అనమాట. ఇలా వేసుకుని ఇది ఇంకా ఒక స్పూన్ వేసుకుంటే రైస్ మొత్తం కలిసిపోతుంది. అలాగే ఒక్కసారి తిన్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా మనము దింపేసుకుని ఇంకా అన్నం పెట్టుకుని తినడమే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.